ఒక అడవిలో సింహం ఒక వేటగాడి ఉచ్చులో పడింది. అది ఎంతో ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. చాలా తంటాలు పడిన తర్వాత దాని గాయాలు తీవ్రంగా అయినాయి. అలసిపోయిన సింహం అక్కడే పడిపోయింది. ఆ సమయంలో అక్కడ ఓ ప్రయాణికుడు వెళ్ళాడు. సింహాన్ని ఆ పరిస్థితిలో చూసి దానిపై జాలిపడ్డాడు. దాని గాయాలను శుభ్రం చేసి మందులు పెట్టాడు. కొన్ని రోజుల పాటు అది పూర్తిగా కోలుకునే వరకు చూసుకున్నాడు. దానికి కృతజ్ఞతగా సింహం అతనితో స్నేహం చేసుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ప్రయాణికుడు రాజ్యంలో రాజదర్బార్లో తప్పుడు ఆరోపణల కారణంగా దోషిగా తేలాడు. అతన్ని శిక్షగా అడవిలోని ఒక క్రూరమైన సింహం ఉన్న గోతిలో పడేయాలని రాజు ఆదేశించాడు. శిక్ష అమలు చేసే రోజున ప్రయాణికుడిని సింహం ఉన్న గోతిలోకి తోసేశారు. అందులో ఉన్న సింహం ఆకలితో గట్టిగా గర్జిస్తూ అతని వైపు పరిగెత్తింది. ఎందుకంటే అది పాతకాలంలో తనను రక్షించిన అదే ప్రయాణికుడు అని గుర్తించింది. ఆ సింహం అతనిపై దాడి చేయకుండా ప్రేమతో అతని పక్కనే నిలబడి కాపాడింది. రాజు ఈ దృశ్యం చూసి విస్మయానికి గురై అతనిపై ఉన్న నేరారోపణలు తొలగించి విముక్తి కలిగించాడు. అంతేకాకుండా అబద్ధంగా ఆరోపణలు చేసిన వారికి కఠిన శిక్షలు విధించాడు. సింహం, ప్రయాణికుడు ఇద్దరూ సంతోషంగా గోతిలో నుండి బయటకు వచ్చారు. ఇందులో నీతి: మానవత్వానికి ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. మనం చేసిన మంచిని ఎప్పటికైనా తిరిగి పొందుతాం.